ఈ సంవత్సరం కూడా మనము కార్తీక మాసంలో యజ్ఞాలు చేయాలని చెప్పి నిశ్చయించుకొని దిగ్విజయంగా ఈనాటికి 30వ రోజు ఈ యొక్క యజ్ఞాన్ని ఇక్కడ సంపూర్ణం చేశాము. మనిషి యొక్క సంకల్పము దృఢంగా ఉంటే అసాధ్యం అనేది ఏది కూడా ఉండదు. సాధన చేస్తే సాధించలేనిది కూడా ఏది ఉండదు. చిన్న చీమలకు చక్కెర దొరుకును, గొప్పవారలకు ఉప్పే కరువు అంటారు. చిన్న చీమలు ప్రయత్నం చేస్తూ ఉంటాయి, అవి చేస్తూ ఉంటే దానికి చక్కెర దొరుకుతుంది. కానీ పెద్ద పెద్దోనికి వానికి ఉప్పు కూడా దొరకదు. వాని ప్రయత్నంలో విఫలం ఉన్నదన్నమాట, వాడి ప్రయత్నంలో లోపం ఉన్నదన్నమాట. కాబట్టి ప్రయత్నం చేస్తే మనము ఏదైనా చేయగలుగుతాము. యజ్ఞం పద్మావతి గారి యొక్క పట్టుదలతోటి ఎవరు చేసినా చేయకున్నా వాళ్ళ ఇంట్లో యజ్ఞం చేస్తూ 30 రోజులు నిరంతరాయంగా ఈ యొక్క యజ్ఞాన్ని యజ్ఞంలాగానే చేసి దీన్ని సఫలం చేసేసింది. మనిషి సఫలం ఎందుకు కాడు అంటే ఒక ఆయన జార్జ్ వాషింగ్టన్, ఆయన అమెరికా అధ్యక్షుడు. ఆయన దగ్గరికి ఇట్లే ఒక అతను వెళ్ళి, గురువుగారు మనిషి సఫలం కావాలంటే ఏం చేయాలి, అసలు ఎందుకు సఫలం కాడు, ఏంటి లోపము, ఎట్లా చేస్తే సఫలమవుతాడు పని అని చెప్పి అంటే అతన్ని తీసుకొని పోతాడు ఒక నది దగ్గరికి. నది దగ్గరికి తీసుకొని పోయి కొంచెం ఈ నదిలో కాళ్ళు ముఖం కడుక్కుందాంపా అని చెప్పి దాని లోపల తీసుకుపోయి ఆ నదిలో పోగానే ఆ పిల్లవాడిని, శిష్యుడు లాగా ఉన్నటువంటి ఆ పిల్లవాడిని గట్టిగా ఆయనకి ఏం అర్థం కాదు, ఏం చేస్తుండే అని చెప్పి గిలగిల కొట్టుకొని బలవంతంగా బయటికి లేస్తాడు. లేచి, ఏంటండి మీరు ఇట్లా చేసిండ్రు, నాకు చెప్పకుండా నన్ను నదిలో ముంచడానికి, నన్ను ఏదో ప్రాణం తీయడానికి ప్రయత్నం చేసిండ్రు అని అంటే, ముంచినప్పుడు నీకు ఏమనిపించింది అంటే, నేను ఏ విధంగానైనా బయటకు రావాలని చెప్పి నా బలమంతా ఉపయోగించి బయటకు వచ్చిన, అదే సఫలం కావడానికి కారణమవుతుంది. అంటే నీ శక్తి కొలది నువ్వు ఎప్పుడైతే ప్రయత్నం చేస్తావో దాంట్లో నువ్వు అనుకున్నటువంటి పని పూర్తిగా సఫలమవుతుంది. మన శక్తి. అందుకే ఆరభ్యతే న ఖలు విఘ్న భయేన నీచై ఆరభ్య విఘ్న విహతా విరమంతి మధ్యాః విఘ్నై పునః పునరపి ప్రతిహన్యమానా ఆరభ్య చోత్తమ జనాన పరిత్యజంతి. తెలుసు అందరికి కూడా ఇది. అందరూ ప్రారంభం చేస్తారు పనులు, కానీ చేసి కొంతమంది భయానికే ఊరుకుంటారు, కొంతమంది మధ్యలోనే వదిలిపెడతారు. కానీ ఉత్తములు ఎన్ని విఘ్నాలు ఎదురైనప్పటికీ కూడా ఆ పనిని సంపూర్తం చేస్తారు. వాళ్ళనే ఉత్తములు అంటారు.
ఎందుకు యత్నీకృతే యదిన సిద్ధ్యతి కోతత్ర దోష, యత్నం చేసినప్పటికి కూడా ఎందుకు సిద్ధం కాదు? తప్పకుండా దాంట్లో దోషం ఏదో చూసు, ఆ దోషాన్ని గుర్తించి నువ్వు చేస్తే ఆ పని తప్పకుండా సార్థకమవుతుందని చెప్పి మనకు నీతి శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. కాబట్టి మనందరం కూడా నిజంగా సాత్విక బుద్ధితోటి, స్థిర చిత్తముతోటి ఈ రకంగా ఏదైతే యజ్ఞం చేసినామో అది ఎప్పటికి కూడా గుర్తుండేటటువంటి మన గ్రూపులో ఉండేటువంటి చరిత్రలో నిలిచిపోయేటువంటి కార్యం ఇది. దీనికి మీరందరూ సహకరించినందుకు మీరందరికీ కూడా కృతజ్ఞతలు. అందరికి కూడా ఆ భగవంతుడు ఎప్పుడు కూడా ఆయుష్ను ఇవ్వాలి. ఆయుష్ను ఇవ్వాలి అంటే ఆ ఆయుష్ కొరకు మనము కొన్ని పద్ధతులను పాటించాలి. భగవంతుని ఆయుష్ కామ ఆయుష్ను కోరుతాం, కానీ ఆయుష్ ఉండడానికి కావాల్సినటువంటి పనులను మనం చేయం. మనది ఋషి పరంపర. ఋషులు ఏం చెప్తున్నారు? ఎవడు ఆయుష్మంతుడవుతాడు అంటే చరకుడు, ఋషి చరకుడు, చరక శాస్త్రం ఆయుర్వేద రచించినటువంటి వ్యక్తి. ఆయన దగ్గర ఒక శిష్యుడు ఉన్నాడట. ఆ శిష్యుడు విద్య నేర్చుకొని బయటకు వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోయిన తర్వాత గురువుగారు పక్క నుంచి పోతుంటే తెలియకుండానే చాటుగా ఉండి ఒక చెట్టు చాటుగా ఉండి ఒక 3 ప్రశ్నలు వేసిండట. కోరుక్ కోరుక్ కోరుక్, ఎవడు ఆరోగ్యవంతుడు, ఎవడు ఆరోగ్యవంతుడు, ఎవడు ఆరోగ్యవంతుడు అని. అంటే ఆయన అద్భుతమైనటువంటి విషయాలు చెప్పారు. మన ఋషులు చాలా అద్భుతమైన విషయాలు చెప్పారు. ఏం చెప్పారంటే హితబుక్ మితబుక్ రితబుక్. ఎవడు ఆరోగ్యవంతుడు? హితబుక్ మితబుక్ రితబుక్. అంటే శరీరానికి హితము చేసేటువంటిది, మేలు చేసేదాన్ని ఎవడైతే భుజిస్తాడో వాడు ఆరోగ్యవంతుడు. నీ శరీరాన్ని నువ్వు గమనించాలి, నీకు ఏది మేలు చేస్తుందో అదే తినాలి, నీకు పడంది నువ్వు తినకూడదు. శరీరంలో 3 రకాల తత్వాలు ఉంటాయి, వాతము, పైత్యము, కఫము, 3 రకాల తత్వాలు ఉంటాయి. మన శరీరము ఏ తత్వానికి చెందిందో మనం గమనించాలి. ఈ 3 సమంగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. ఆ 3 తత్వాలను ఎవడైతే సమంగా ఉంచుకుంటాడో వాడు ఆరోగ్యంగా ఉంటాడు. హితబుక్. మితభుక్, మితం అంటే మన శరీరానికి మితంగా భోజనం అందించాలి. తక్కువ అంటే ఎంత ఆకలి ఉందో గంతనే తినాలి, ఆకలి మట్టుకే భోజనం చేయాలి, ఆకలికి మించి భోజనం చేయకూడదు. 100కి 90 రోగాలు ఎక్కువ భోజనం చేయడం వలన వస్తున్నాయి. కాబట్టి మితంగా భుజించాలి, పౌష్టికాహారం భుజించాలి, చాలా మితంగా భుజించాలి. అటువంటి వాడు మితంగా తిన్నవాడు ఆరోగ్యంగా ఉంటాడు అని చెప్పి చెప్తున్నాడు. తర్వాత రితబుక్, మూడోది చాలా ముఖ్యమైనటువంటిది. రితబుక్ అంటే ఎవడైతే స్వార్జితాన్నే భుజిస్తాడో, తన సొంతం కష్టము చేసి కష్టార్జితాన్ని చెమటోడిచినటువంటి సొమ్మునే ఎవడైతే తింటాడో వాడు ఆరోగ్యంగా ఉంటాడు. మందిని ముంచి సంపాదించి తిన్నాడు ఆరోగ్యంగా ఉంటాడు. కాబట్టి ఈ మూడు సూత్రాల మీద ఆరోగ్యం ఆధారపడి ఉంటుంది. ఇంకా ఆయుర్వేదంలో చాలా ఉన్నాయి ఆరోగ్యం గురించి. ఏమంటే నిత్యం హితాహార విహార సేవి సమీక్షకారి విషయేష్వసక్త దాతా సమాసత్య పరక్షమావాన్ ఆప్తోపసేవి చ భవత్య రోగా.
ఆ.
ఇప్పుడు నువ్వు అలోపతి డాక్టర్ దగ్గర పోయి ఎవరు ఆరోగ్యంగా ఉంటారంటే, ఆరోగ్యం అంటే వ్యాయామం చేసిన వాళ్ళు, మంచి భోజనం చేసిన వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారని చెప్తారు మంచి.
ఇది
కానీ ఆయుర్వేదంలో ఋషులు చాలా సూక్ష్మమైనటువంటి విషయాలు చెప్పారు. నిత్యం హితాహార, ఇంతకుముందు చెప్పారు, ప్రతిరోజు హితమైనటువంటి మన శరీరానికి అనుకూలమైనటువంటి భోజనం ఎవడైతే చేసుకుంటాడో నిత్యం హితాహార విహార సేవి, సమీక్షకారి అందరినీ సమదృష్టితో చూస్తాడు, దాత ఎవరైతే దానం చేస్తారో, సత్యపర ఎవరైతే సత్యాన్నే మాట్లాడతారో, క్షమ ఎవరి లోపలనైతే క్షమాగుణం ఉంటుందో, సత్యపర క్షమ, ఆప్తోపసేవి ఎవరైతే ఆప్తులను విద్వాంసులను సేవిస్తారో వీళ్ళు భవతి అరోగ, వీళ్ళు రోగరహితులుగా ఉంటారు, వీళ్ళకు రోగాలు రావు అని చెప్పి అంటారు.
ఇంకేమైనా 9
ఇంకా చాలా ఉన్నాయి. సమదోష సమాగ్నిశ్చ సమధాతు మలక్రియా ప్రసన్న ఆత్మేంద్రియమన స్వస్థ ఇత్యవిధీయతే.
GIS
సమదోష, మన శరీరంలో మూడు రకాల దోషాలు అని చెప్పినాం కదా, అవి సమంగా ఉంచుకున్నటువంటి వాడు. సమ అగ్ని, మన శరీరంలో అగ్ని ఉంటుంది, మన తిన్నటువంటి ఆహారాన్ని అది పచనం చేస్తూ ఉంటుంది.
56.
మన శరీరంలో తాపమానం ఎప్పుడు కూడా 98.4 డిగ్రీల ఫారెన్ హీట్ ఉండాలి. ఆ అగ్ని ఎప్పుడు ఎవరైతే సమంగా ఉంచుకుంటారో వాళ్ళు సమాగ్ని. సమధాతు మలక్రియ, సమధాతు, ధాతువులు అంటే సప్త ధాతువులు ఉంటాయి. రసము, రక్తము, మాంసము, హస్తి, మజ్జ, మేధ, శుక్రమని ఈ యొక్క సప్త ధాతువులు కూడా ఎవరికి ఎంత ఉండాలో అంతనే ఉంటే వాడు ఆరోగ్యంగా ఉంటాడు. సమధాతు మలక్రియ, ఎప్పుడు కూడా మనకు మలం అంటే మలమూత్రాలు ఎప్పుడు కూడా సాఫీగా ఉంటాయో, కాన్స్టిపేషన్ తోటి చాలా బాధపడుతూ ఉంటారు, అటువంటి వాళ్ళు ఆరోగ్యంగా ఉండలేరు. కాబట్టి మలక్రియ ఇవన్నీ కూడా ఎప్పుడు సాఫీగా ఉంటే వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు. తర్వాత ప్రసన్న ఆత్మ ఇంద్రియ మన, ఇప్పుడున్నటువంటి వైద్యులకి దీని గురించి అసలే తెలియదు. ఎవరి ఆత్మనైతే ఎప్పుడు ప్రసన్నంగా ఉంటుందో, ఎవరి యొక్క ఇంద్రియాలు ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటాయో, ఎవరి యొక్క మనసు ఎప్పుడు ఆనందంగా ఉంటుందో వీళ్ళు ఆరోగ్యంగా ఉంటారు అని చెప్పి చెప్తాను. ఇట్లా ఈ ఆరోగ్య సూత్రాలు ఈ విధంగా ఇవి పాటిస్తూ ఉంటే మనం ఆరోగ్యంగా ఉంటాం. మనం ఆరోగ్యంగా ఉంటేనే ఆ భగవంతుణ్ణి చేరుకుంటాం. భగవంతుని చేరుకోవడానికి శాస్త్రాలలో సాధనా పద్ధతులు ఉన్నాయి. అష్టాంగ యోగం ఉన్నది. యమ, నియమ, ఆసన, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి అని 8 రకాల అంగాలు ఉన్నాయి. ఇవన్నీ చెప్తే ఇప్పుడు మీరు అర్థం చేసుకుంటారా, వింటారా? అంటే యమములు అంటే అహింస, సత్యము, అస్థేయము, బ్రహ్మచర్యము, అపరిగ్రహము. అంటే అహింస అంటే కేవలం ఎవరినైనా బాగా కొడితేనే హింస అని కాదు, అంటే మన మనసులో కూడా ఎవరికి కూడా అహితము తలపకుండా ఉండడం అది అహింస. మనస వాచ కర్మన, మనసు ద్వారా, వాక్ ద్వారా, శరీరము ద్వారా ఎలాంటి హింస చేయకుండా ఉండడము అది అహింస కిందికి వస్తుంది. సత్యము అంటే ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడము, చూసింది చూసినట్టుగా, ఉన్నది ఉన్నట్టుగా, ఏ విధంగా నీ మనసులో ఉందో ఆ విధంగా చెప్పడమే సత్యం కిందికి వస్తుంది. సత్య. అస్థేయం, అస్థేయం అంటే స్థేయం అంటే దొంగతనం. ఒక యజమాని యొక్క అనుమతి లేకుండా ఏ వస్తువును కూడా తీసుకోకుండా ఉండడం ఇది అస్థేయం కిందికి వస్తుంది. బ్రహ్మచర్యం, ఎప్పుడు కూడా భగవంతునిలో చరించడము బ్రహ్మచర్యం కిందకి వస్తుంది. అహింస, సత్యం, అస్థేయం, బ్రహ్మచర్యం. అపరిగ్రహం, అపరిగ్రహం అంటే పరిగ్రహం అంటే బాగా సంగ్రహించడం. మనుమలు ముని మనుమలు తింటే కూడా తరగనటువంటి ఆస్తిని సంపాదిస్తారు కదా, అట్లా కాకుండా నీకు ఎంత అవసరమో అంతనే సంగ్రహించుకోవడం, ఇవి యమాల కిందకి వస్తాయి. నియమాలంటే శౌచ, సంతోష, తప, స్వాధ్యాయ, ఈశ్వర ప్రణిధాన, ఇవి నియమాలు ఉన్నాయి. ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార చాలా ఉన్నాయి. ఇప్పుడు ఇవన్నీ మీకు చెప్తే కొంతవరకు ఎక్కుతుండొచ్చు, ఎక్కకపోతుండొచ్చు. కాబట్టి ఆ విధమైనటువంటి సాధనా పద్ధతులను అనుసరిస్తూ, ఈ విధమైనటువంటి ఆరోగ్య సూత్రాలను పాటిస్తూ, నిత్యము ఇటువంటి కార్యాలను చేస్తూ ఉంటే మనము ఆ భగవంతుని యొక్క సన్నిధికి చేరుకుంటాము. దాంట్లో ఇప్పుడు మనం ఏదో మొదటి అడుగు వేస్తున్నాం అనుకోండి, ఈ అడుగు ఇంకొక 2 అడుగులు 3 అడుగులు వేస్తూ ఇటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటే మనం మెల్లగా దగ్గరికి అయిపోతాం, భగవంతుడికి దగ్గర అవుతాం మనకి. ఎందుకంటే ఎప్పుడు కూడా చేసినటువంటి పని వ్యర్థం పోదు, బాగా గుర్తుపెట్టుకోండి. అది మంచి అయినా చెడైనా, మంచి చేస్తే మంచి జరుగుతుంది, చెడు చేస్తే చెడు. అవశ్యమేవ భోక్తవ్యం కృతం కర్మ శుభాశుభం. మనం చేసినటువంటి కర్మకు ఫలితం తప్పకుండా ఉంటుంది, అది మంచి కానీ చెడు కానీ. నేను మీకు మొన్న చెప్పిన చిత్తం అనేది ఉంటుంది. ఆ చిత్తం లోపల మనం చేసేటువంటి పనులన్నీ కూడా నిక్షిప్తమైపోయి ఉంటాయి, అన్నీ ఉంటాయి. మనం ఎక్కడ అయితే మనం చచ్చిపోతాం కదా, అయిపోతుంది కదా అనుకోదు, మనకు చావు అనేదే ఉండదు. మనము ఆత్మకని చావు ఉండదు. ఆత్మ నయనం చిందంతి శస్త్రాన్ని నయనం దహతి పావక నయనం క్లేదయంత్యాప నయనం శోషయతి మారుతః. ఇది భగవద్గీత శ్లోకం. అంటే ఈ ఆత్మకు చావు లేదు, దీన్ని అస్త్రశస్త్రాలు ఛేదించలేవు, అగ్నిలో వేస్తే కాలదు, నీళ్ళల్లో వేస్తే తడవదు, ఎండ పెడితే ఎండదు, గాలి ఆర్పదు. అంటే దీనికి అసలు మరణమే లేదు, ఈ జీవునికి మరణము లేదు. ఎట్లయితే ఒక కొత్త బట్ట తొడుక్కొని తర్వాత పనికి రాదనుకున్న తర్వాత దీన్ని వదిలిపెట్టేసి మరొక కొత్త వస్త్రాన్ని వేసుకుంటాము, అట్లనే మనం ఈ శరీరంలో ఇప్పుడు ఉన్నాము. ఈ శరీరం పనికి రాదనుకున్నప్పుడు మళ్ళీ ఆత్మ మన కర్మానుగుణంగా వేరొక శరీరంలో పోతుంది. మనం చేసినటువంటి కర్మలన్నీ కూడా ఆ చిత్తంలో ఉంటాయి, మనం చేసిన మంచి పనులన్నీ కూడా దాంట్లో ఉంటాయి. కాబట్టి మళ్ళీ నువ్వు ఇప్పుడు ఈ ముసలితనంలో నేర్చుకుంటే ఏమవుతుంది అనుకోకు, ముసలితనంలో నేర్చుకున్నది కూడా నీ ఆత్మలో చిత్తంలో ఉంది. మళ్ళీ జన్మలో నువ్వు దాంట్లో అక్కడి నుంచి మొదలు పెడతావు, ఎక్కడికి అయితే మొదలుపెట్టి అంతం చేసినావో అక్కడి నుంచి మళ్ళీ మొదలు పెడతావు. అందుకే చూడండి, ఎవరైనా బయట మనకు కనిపిస్తూ ఉంటే ఒక్కొక్కడు పిల్లలు ఉంటారు, వాడు ఒక్కొక్క వస్తువుని టీవీని ఇప్పుతుంటాడు, ఫిట్ చేస్తుంటాడు. ఒక్కొక్కరికి 10 సార్లు చెప్పినా రాదు. కారణం ఏంటంటే వాడు పూర్వజన్మలో ఆ కర్మలు చేసినాడు, ఆ సంస్కారాలు వాని ఆత్మలో ఉన్నాయి. ఎవరికైతే ఏ సంస్కారాలు ఉన్నాయో ఆ పనిలో వాడు ముందుంటుంటాడు. మనము ఈ మంత్రాలు వింటున్నాము, ఈ జపతపాలు చేస్తున్నాం కదా, మళ్ళీ జన్మలో మనం ఈ రకంలో ఈ లైన్లోనే ఉంటాం. కాబట్టి మనం ముసలిమైనాం కదా అని అనుకోవద్దు ఎప్పుడు. కానీ మనకి ఏ ముసలితనం లేదు, అసలు ఆత్మకు చావే లేదు. కాబట్టి మనం చేసేటువంటి పనులు ఎప్పుడు చేస్తూనే ఉండాలి, నిరంతరాయంగా మరణ పర్యంతం చేస్తూనే ఉండాలి. నేను ముసలిని అయిపోయినా నా పని అయిపోయిందని చెప్పి ఎప్పుడు కూడా అనుకోకూడదు. కాబట్టి ఈ యొక్క కార్యక్రమంలో ఈ 30 రోజుల పాటు మీరందరూ కూడా ఇక్కడ శ్రద్ధతో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్కరికి, ప్రతి గృహస్థులకు పేరు పేరున నా తరఫు నుంచి, పద్మావతి గారి తరఫు నుంచి, అందరి తరఫు నుంచి కృతజ్ఞతలు తెలియజేస్తూ మీ అందరికీ కూడా భగవంతుడు మనందరికీ అన్ని రకాలుగా అనుకూలంగా ఉంటూ ఇటువంటి కార్యక్రమాలు ఇంకా చేపియాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా ఆ భగవంతుని ప్రార్థిస్తూ అందరికీ ఆయురారోగ్యాలు, ఐశ్వర్యము సమకూర్చాలని చెప్పి కోరుకుంటూ ఇంతటితోటి ఈ కార్యక్రమాన్ని సమాప్తం చేస్తాం. ఆరతి. ఆరతి.